హాయ్, నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు అయితే నాకు స్పీడ్ పోస్ట్లో అయితే ఒక లెటర్ అయితే వచ్చిందండి. ఇది మీషో నుంచి వచ్చింది. ఇది చదవగానే మీషో ఎయిత్ యానివర్సరీకి అయితే నాకైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మీరు, ట్వంటీ గిఫ్ట్స్ అయితే ఉన్నాయని చెప్పారు.
ఉన్నాయి. ఫస్ట్ ప్రైజ్ అయితే పద్నాలుగు లక్షల యాభై ఒక్క వెయ్యి, రెండో ప్రైజ్ అయితే కారు, మూడో ప్రైజ్ అయితే ఒక బైకు స్కూటీ, మిగతా పదిహేడు ప్రైజ్లు చిన్న చిన్నవి అని వచ్చిందండి. ఇంకపోతే మనకి స్క్రాచ్ కార్డ్ కూడా పంపారండి. ఇక్కడ స్క్రాచ్ చేస్తే ఇక్కడ వచ్చిన ప్రైజ్ మీదని చెప్పారు. స్క్రాచ్ చేశాను, పద్నాలుగు లక్షల యాభై ఒక్క వెయ్యి అయితే ఉన్నది. నిజంగా నేను ఫస్ట్ అనుకున్నాను స్క్రాచ్ కార్డ్ చూడగానే మనకి ఇరవై బహుమతులు అన్నారు, మూడు పెద్దవి పదిహేడు చిన్న చిన్నవి అన్నారు. జస్ట్ పదిహేడు చిన్న చిన్నవిలో ఒకటి వస్తే చాలనుకున్నాను. కానీ ఇది చూసేటప్పుడు నిజంగా అవాక్కయ్యాను. ఇందులో ఏమన్నారంటే మీకు ఇది రాగానే ఇక్కడ ఒక వాట్సాప్ నెంబరు, మామూలు నెంబర్ కూడా ఇచ్చారు. దీంట్లో అయితే చిన్న వెరిఫికేషన్ ఉంటుంది. ఇది రాగానే ఆ వెరిఫికేషన్లో ఈ లెటరు అండ్ ఈ స్క్రాచ్ కార్డ్ అండ్ ఈ కార్డు, అంతేకాకుండా మనకి మన ఐడిని ప్రూఫ్ చేసేది ఏదైనా గవర్నమెంట్ది ఒకటైతే చెప్ పెట్టమన్నారు. ఫోటో వాట్సాప్లో అయితే పెట్టాము. వాట్సాప్లో పెట్టాక తర్వాత వాళ్ళు మనకు మొదలు మొదలు పెట్టారు. ఏమన్నారంటే మీకు పద్నాలుగు లక్షల యాభై వేలు వచ్చింది కాబట్టి ఇప్పుడైతే మీరు వన్ పర్సెంట్ పే చేయండి, అంతేకాకుండా మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఇవ్వండి అని అడిగారు. ఇంక ఇప్పుడున్న కిడ్స్ మామూలు వాళ్ళు కాదు కదండి, మా పిల్లలు ఇంక వాళ్ళని మొదలుపెట్టారు. మీరు నిజమా కాదా అనే దానికి వాళ్ళు ప్రూఫ్ చేసుకోవడానికి మీ మీది ఏంటండి, మీ వల్ల ఏంటి, కరెక్టా, మీరు కరెక్టా కాదా అనేది మేము ఎలా నమ్మాలి అని అడిగారు. వాళ్ళైతే మీ ఐడి చూపించండి అని అడిగారు మా పిల్లలు. అంతకుముందే మా వాళ్ళు ఏం చేశారంటే మీషో గూగుల్లో చెక్ చేసి మీషో ఫోన్ చేసి అడుగుదామని నెంబర్ అయితే తీసుకున్నారు. ఆ నెంబర్ తీసుకుని ఫోన్ చేస్తే ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఒక అతను ఎత్తుతున్నాడు. ఇదేంటి, మనం ఏదైనా ఇప్పుడు ఒక హెల్ప్ లైన్ చేస్తే ప్రతిసారి ఒకరే ఎత్తారు, అనేక మంది ఎత్తుతారు, ఏంటి ఇలా ఒకరే ఎత్తుతున్నారని వీళ్ళకి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మళ్ళీ మీషోలోని మనం ఫీడ్బ్యాక్ పెడతాం కదా, అందులో ఇంకే నెంబరు లేదు, ఎన్నిసార్లు చేసినా అతనే ఎత్తుతున్నాడు, ఇది కరెక్టేనండి అంటున్నాడు. ఇలా కాదని ఇది కూడా ఫేక్ అనిపించింది మా వాళ్ళకి.
ఇంకేం చేయాలా అని ఫీడ్బ్యాక్కి కంప్లైంట్ పెట్టారు. ఏంటండి ఇదా ఇలాగే ఎయిత్ యానివర్సరీ ఏమైనా ప్రైజులు ఉన్నాయా ఏమన్నా ఉందా అంటే మీషో వాళ్ళు అప్పుడు మనకి పెట్టారన్నమాట. అలాంటివి ఏమీ లేదండి, అదంతా ఫేక్ అని. అప్పుడు మా వాళ్ళు ఇందులో నెంబర్ ఉంది కదండి, అతన్ని చేయడం మొదలుపెట్టారు. మీరు కరెక్ట్ అని ఎలా నమ్ముతాం మేము, మీ ఐడి పెట్టండి అన్నారు. ఐడి పెట్టాడు. ఐడి పెట్టి ఐడి పెట్టగానే మా వాళ్ళు ఏం చేశారు, దాని బార్ కోడ్ దాని స్కానరు అన్నీ స్కాన్ చేసి అతను హిందీలో మాట్లాడుతున్నాడు. వీళ్ళ ఏమన్నా తక్కువ, వీళ్ళ కూడా హిందీలో మాట్లాడి వాడి బుర్ర తినేసి గంట సేపు వాడి నోటితోటి ఆడు ఫేక్, ఇది ఫేక్గా వచ్చింది అని చెప్పించారు. కాబట్టి ఇలాంటి ఆన్లైను చూసి ఎవరు కూడా మోసపోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటివి ఆన్లైన్లో స్పీడ్ పోస్ట్లో వస్తున్నాయంట. మీరందరూ కూడా మేలుకుంటారు, ఇలాంటి నమ్మరు అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, ఇగో ఇక్కడ స్క్రాచ్ కార్డ్ చేస్తే పద్నాలుగు లక్షల యాభై ఒక్క వెయ్యి. ఇలాంటి ఫిగర్లు చూడగానే టెంప్ట్ అవుతాం మామూలే. మీరు ఇలాంటి వాటికి దేనికి రెస్పాండ్ అవ్వద్దు. అలాగే పోస్ట్ ఆఫీస్లో పోస్ట్లో వచ్చింది ఇది నిజంగా. అందుకని ఇది రియల్గా జరిగింది కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా కంపల్సరీగా ఇలాంటి ట్రాపుల్లో ఇరుక్కోవద్దు. ఒకవేళ ఎవరైనా గిఫ్ట్ వచ్చింది మీరు ఓటీపీ చెప్పండి అన్నా చెప్పొద్దు, బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వద్దు. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఉంటామండి మరి, బాయ్.